Gunde ninda gudi gantalu బుధవారం ఎపిసోడ్లో ఆసక్తికర మలుపులు తిరిగాయి. శృతి రవి మధ్య అన్యోన్యతను చూసి ప్రభావతి మండిపడుతుంది. మగాడి చేత కాళ్లు పట్టించుకోవడం ఏంటి అంటూ కోపంతో గదిలోకి వెళ్లిపోతుంది. కానీ శృతి మాత్రం సరదాగా స్పందిస్తూ రవి బాగా కాళ్లు పడుతున్నాడు, నెయిల్ పాలిష్ కూడా బాగానే పెడుతున్నాడు అని అంటుంది. దాంతో ప్రభావతి మరింత రెచ్చిపోతుంది. కానీ శృతి భర్తంటే గౌరవం కాకుండా ప్రేమ కూడా ఉండాలి, భయమే కాదు అని అంటుంది. ఆ మాటలతో ప్రభావతి సైలెంట్ గా వెళ్లిపోతుంది. బాలు ఈ సన్నివేశాన్ని గమనించి ప్రభావతిపై సెటైర్లు వేస్తాడు. నీకు భార్యాభర్తలు సుఖంగా ఉంటే నచ్చదా అని అంటాడు. రవి కూడా విషయాన్ని క్లారిటీగా చెప్తాడు. శృతి కాళ్లకు నెయిల్ పాలిష్ పెడుతున్నానని కోపగించింది అని అంటాడు. అప్పుడు బాలు ఆమెకు భయపడద్దు, నేను చూపిస్తా అంటూ నెయిల్ పాలిష్ తీసుకుని మీనా దగ్గరికి వెళ్తాడు. అక్కడ మీనాకు కాళ్లకు నెయిల్ పాలిష్ పెడుతూ ప్రేమగా కవితలు చెప్తాడు. మీనాకు సిగ్గు, ప్రభావతికి కడుపు మంట, రెండు వైపులా కామెడీ సీన్ పండుతుంది. బాలు భార్యని ప్రేమించే భర్తకు ఇలాంటి మాటలు సహజమే అంటూ తన ప్రేమను వ్యక్తం చేస్తాడు. ఇక మరోవైపు మనోజ్ బిజినెస్ లో భారీ డీల్ చేశానంటూ ఉత్సాహంగా రోహిణితో మాట్లాడతాడు. కానీ అతనికి ఊహించని షాక్ ఎదురవుతుంది. ఫేక్ సిఐడి ఆఫీసర్లొచ్చి నకిలీ నోట్లతో మోసం చేస్తారు. పోలీస్ స్టేషన్ లో మనోజ్ ని ఎస్ఐ గట్టిగా హెచ్చరిస్తాడు. బిల్లు లేకుండా డీల్ చేయడం పెద్ద తప్పు అని. మనోజ్ పశ్చాత్తాపంతో తల వంచుకుంటాడు. మరోవైపు మీనా బాలు తమ సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి పొదుపు మొదలు పెడతారు. బాలు మూడు వేలు, మీనా వెయ్యి జమ చేస్తూ రోజు ఇలాగే పొదుపు చేస్తే ఆరు నెలల్లో మన సొంతింటి కల నిజమవుతుంది అని భావిస్తారు. ఇక గురువారం ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. నేటి ఎపిసోడ్ లో సొంతంగా ఇల్లు కట్టుకోవాలని మీనా బాలు దంపతులు రూపాయి రూపాయి పొదుపు చేస్తున్నారు. ఇందుకోసం వారిద్దరూ రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. బాలు ఉదయం లేచిన క్షణం నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. ఈ శ్రమ వల్ల అతనికి కాళ్ల నొప్పి వస్తుంది. కాళ్లు నొప్పిగా ఉన్నాయి మీనా అని అంటాడు బాలు. అప్పుడు ప్రేమతో మీనా ఒక్క రోజైనా రెస్ట్ తీసుకోవాలి కదా అని అంటుంది. కానీ బాలు మాత్రం పని ఉన్నప్పుడు రెస్ట్ తీసుకుంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మనం ఇల్లు ఎలా కడతాం అని అంటాడు. ఇది విన్న మీనా చిరునవ్వుతో సరే ఆగండి అని వేడినీళ్లు తీసుకొచ్చి బాలు కాళ్లకు కాపడం పెడుతుంది. ఇలా తన భర్తకు పాదపూజ చేసినట్లే సేవ చేస్తుంది. ఇదంతా ప్రభావతి గమనిస్తుంది. చూడు, ఇదే మొగాడి లక్షణం, తన భార్యతో సేవలు చేయించుకుంటున్నాడు, కానీ నా రవి మాత్రం పెళ్లానికి బానిసైపోయాడు అని బాధపడుతుంది. వెంటనే రవిని తీసుకొచ్చి చూపించాలని నిర్ణయించుకుంటుంది. రా రవి, చూడు నీ అన్నయ్య పరిస్థితి ఎలా ఉందో, ఇది మగాడి లక్షణం అని రవిని బాలు రూమ్ దగ్గరికి తీసుకొస్తుంది. కానీ అక్కడ సీన్ పూర్తిగా తారుమారవుతుంది. బాలు మీనా కాళ్లకు కాదు మీనా చేతులకు కాపడం పెడుతూ ఉంటాడు. ఇది చూసి ప్రభావతి అవాక్కవుతుంది. అయ్యో, నువ్వు కూడా పెళ్ళానికి బానిసైపోయావా అని ఎగతాళి చేస్తుంది. రవి మాత్రం శాంతంగా, అమ్మా ఇది బానిసత్వం కాదు, భార్యాభర్తల మధ్య పరస్పర సహాయం మాత్రమే, మొగుడు పెళ్లాలు అన్న తర్వాత ఇలాంటివి సహజం అని అంటాడు. ఇంతలో సత్యం బాలు రూమ్ లోకొస్తాడు. మీనా బాలు కాళ్లకు కాపడం పెట్టడం కనిపిస్తుంది. ఏమైందిరా అని అడుగుతాడు సత్యం. కాళ్లు నొప్పిగా ఉన్నాయి నాన్న అని అంటాడు బాలు.
వారంలో ఒక్కరోజైనా విశ్రాంతి తీసుకో, లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని ప్రేమగా సలహా ఇస్తాడు సత్యం. ఆ సమయంలో సత్యం చేతిలో కవర్ గమనిస్తాడు బాలు. ఏంటి నాన్న ఇది అని అడుగుతాడు. మీ అమ్మకి ఒక గిఫ్ట్ తెచ్చాను అని చిరునవ్వుతో చెప్తాడు సత్యం. బాలు మీనా ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత సత్యం ప్రభావతికి కవరిస్తాడు. ఏంటిది అని అడుగుతుంది ప్రభావతి. నీ అన్ని సమస్యలకి పరిష్కారం ఇందులోనే ఉంది, ఓపెన్ చేసి చూడు అని అంటాడు. కవర్ తెరిచేసరికి అందులో మూడు కోతి బొమ్మలు ఉంటాయి. ఇది గిఫ్టా అని వ్యంగ్యంగా అడుగుతుంది ప్రభావతి. సత్యం నవ్వుతూ, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. ఈ మూడు కోతులు చెప్పే నీతి ఇది. అనవసరంగా ఇతరుల జీవితాలను గమనించుకు, దొంగచాటుగా వినకు, ఈర్ష్యపడకు. అలా చేస్తే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది అని అంటాడు. వీటికి పూజ చెయ్యాలా అని ప్రభావతి అడిగితే, నీకు ఓపికుంటే చెయ్యి, నేను అడ్డుకుంటానా అని అంటాడు సత్యం నవ్వేస్తూ. ఇదిలా ఉంటే ఇంతలో మనోజ్ తన తల్లిని రూమ్ లోకి పిలుస్తాడు. ప్రభావతి గదిలోకి రాగానే రోదిస్తూ ప్రభావతి కాళ్లపై పడిపోతాడు. కాపాడమ్మా అని చిన్న పిల్లాడ్లా ఏడుస్తాడు. ఏమైంది మనోజ్ అని కంగారుగా అడుగుతుంది ప్రభావతి. నేను మోసపోయానమ్మా, వ్యాపారంలో బ్లాక్ మనీ స్కామ్ లో ఇరుక్కున్నాను, నాలుగు లక్షలు మోసపోయాను అని అంటాడు. అది విని ప్రభావతి షాక్ అవుతుంది. మళ్లీ లక్షల రూపాయలు పోగొట్టావా, చదువుకున్నావు కదా, నీ తెలివెక్కడా అని మండిపడుతుంది. మాట్లాడితే బిజినెస్ మ్యాన్ అంటావు కదా, ఇదేనా నీ వ్యాపారం అని దుమ్మెత్తి పోస్తుంది. నీకంటే మీనా చాలా బెటర్, ఆమె రూపాయి రూపాయి పొదుపు చేస్తోంది, నువ్వు మాత్రం లక్షల రూపాయలు పోగొడుతున్నావు అని అవమానిస్తుంది. మనోజ్ ఏడుస్తూ, రోహిణికి ఈ విషయం తెలిస్తే నన్ను వదిలి వెళ్ళిపోతుందమ్మా, ఏదైనా చేసి డబ్బులు అరేంజ్ చేయవా అని వేడుకుంటాడు. ప్రభావతి, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కావాలంటే గుడి ముందు అడుక్కో అని తిడుతుంది. నీలాంటి మొగుడిని భార్య కూడా ఇష్టపడదు అని అంటుంది కోపంగా. దాంతో మనోజ్, ఇంటి పత్రాలు ఇవ్వమ్మా, వాటిని తాకట్టు పెట్టి డబ్బులు తెస్తాను అని అంటాడు. చివరిసారి నీ వల్లనే నేను అందరి ముందు అవమానానికి గురయ్యాను, మరోసారి ఇంటి పత్రాల పేరెత్తకు అని ప్రభావతి హెచ్చరిస్తుంది. మనోజ్ మళ్లీ మళ్లీ వేడుకుంటూ, అయితే నగలివ్వమ్మా, మీ నగలు తాకట్టు పెట్టి డబ్బులు తెస్తా, నెల రోజుల్లో తిరిగిస్తా అని అంటాడు. ప్రభావతి మనసు కరిగిపోతుంది. నా దగ్గర నా నగలు లేవు, మీనా నగలు మాత్రమే ఉన్నాయి, అవి తీసుకున్నట్లు తెలిస్తే బాలు మీనా కల్లోలం సృష్టిస్తారు అని అంటుంది. ఎవరికీ తెలియకుండా తిరిగి తెచ్చేస్తానమ్మా అని అంటాడు మనోజ్. అలా ప్రభావతి తన కోడలి నగల్ని దొంగలించాలనే ఆలోచనలో పడుతుంది. నా కొడుకు వల్లనే నేను దొంగగా మారాలి అని బాధపడుతుంది. ఆ తర్వాత ప్రభావతి గదిలోకి వెళ్లి మీనా నగల్ని వెతుకుతుంది. బీర్వాలో దాచిన నగల సంచి దొరకగానే ఎవరికీ తెలియకుండా కవర్లో వేసుకుంటుంది. ఈ మనోజ్ వల్ల నా జీవితం ఇంతకీ ఇబ్బందులో పడుతూనే ఉంది అని మనసులో బాధపడుతుంది. ఇంతలోనే సత్యం గదిలోకి వస్తాడు. ప్రభావతి ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. కానీ సత్యం అసలు విషయాన్ని గమనించడు. బీరువా డోర్ వేయకుండా ఎందుకు వెళుతున్నావు అని మందలిస్తాడు. దాంతో ప్రభావతి ఊపిరి పీల్చుకుంటుంది. బ్లౌజ్ కుట్టించుకోవడానికి క్లాత్ తీసుకున్నా అని అబద్ధం చెప్తుంది. మనోజ్ కి కుట్టించమని ఇవ్వడానికి వెళుతున్నాను అని కవరింగ్ ఇస్తుంది. సత్యం నవ్వుతూ, మనోజ్ గొప్ప బిజినెస్ మ్యాన్, నీ పని చేస్తాడా అని ఆశ్చర్యపోతాడు. ప్రభావతి గదిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఇలా gunde ninda gudi gantalu ఎపిసోడ్ చివరికి బాలు మీనా కలలు ఇల్లు కోసం కష్టపడుతూ ఉండగా, మరోవైపు ప్రభావతి తన కుమారుడి తప్పిదం వల్ల కోడలి నగల్ని దొంగలించాల్సిన స్థితికి చేరుకుంటుంది. సత్యం ఆమెపై అనుమానం పెట్టకపోవడం తాత్కాలికంగా ఆమెకు ఉపశమనం కలిగించినా ఈ దొంగతనం ఎప్పుడు బయటపడుతుందో వేచి చూడాలి.